మీరు ఎవరైనా ఆవుల్ని పెంచడం, మేకల్ని పెంచడం, కుక్కల్ని పెంచడం చూసుంటారు కదా. కానీ ఈ గ్రామం చాలా డిఫరెంట్, పులుల్ని పట్టుకొని పెంచుతుంది. అలానే మా జంగిల్ సఫారీలో కొన్ని అనుకోని సంఘటనలు జరిగాయి. What details, అలానే 20,000 లేక్ ఇదైతే చూడడానికి చాలా బాగుంటుంది. Elephant Breeding Center, అలానే ఎలిఫెంట్స్ని ఎలా ట్రైన్ చేస్తారో కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీ నేపాల్ ట్రిప్లో చిట్వన్కి వెళ్ళాలనుకున్నట్టయితే ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఈ స్వింగింగ్ బ్రిడ్జ్ అయితే చూడడానికి చాలా సింపుల్గా ఉంది. నడుస్తున్నప్పుడు చిన్న భయం ఉంటుంది, బట్ చాలా సరదాగా అనిపించింది. బ్రిడ్జ్కి ఇరువైపులా లేక్ అయితే చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. అలానే ఈ బ్రిడ్జ్కి రెండు ఎండ్స్లో రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఊర్లు ఉన్నాయి. ఈ రెండు ఊర్లకి కనెక్టివిటీ ఈ బ్రిడ్జే అనమాట. సైకిల్స్తో మీరు వెళ్ళినట్టయితే ఈ బ్రిడ్జ్ పైన సైకిల్తో కూడా మనం క్రాస్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం బ్లాక్ అయ్యింది. వీళ్ళైతే ఫొటోస్ హడావిడిలో ఉన్నారు అండ్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. అండ్ మేము కూడా చాలా బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసాం. ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు సైకిల్ పైన వచ్చినట్టయితే ఆ మార్గంలో కిందకు వెళ్ళొచ్చు. ఈ వీడియోలో మన ఫస్ట్ లొకేషన్ అయిన ఎలిఫెంట్ బ్రీడింగ్ సెంటర్కి వచ్చేసాం. ఇక్కడ ఏనుగులు ఎలా పెరుగుతాయి, పిల్ల ఏనుగులకి ఎలాంటి శిక్షణ ఇస్తారో ప్రత్యక్షంగా చూడొచ్చు. అండ్ ఇక్కడ ఒక ఎలిఫెంట్ మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంలో ఎలిఫెంట్ బ్రీడింగ్ గురించి, అలానే ఎలిఫెంట్ హిస్టరీ గురించి, అలానే ఎలిఫెంట్ యొక్క స్కెల్టన్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. స్కెల్టన్ అంటే కంప్లీట్ స్కెల్టన్ కాదండి, ఓన్లీ తల భాగం. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. అండ్ ఖచ్చితంగా మీరు ఈ మ్యూజియంకి వెళ్ళినట్టయితే డీటెయిల్గా చదివినట్టయితే మీకు కూడా తెలుస్తుంది ఎలిఫెంట్ యొక్క హిస్టరీ గురించి. సర్ప్రైజింగ్ ఏంటంటే నా నేపాల్ ట్రిప్లో నేను ఎక్కువ ఇండియన్స్ కన్నా ఫారినర్స్ని ఎక్కువ చూశాను. ఫారినర్స్కి అంత ఇంట్రెస్ట్ ఏమో నేపాల్ అంటే, ఎస్పెషల్లీ వాళ్ళైతే హిమాలయాస్ చూడడం కోసం వస్తారు ఈ నేపాల్. అలానే నా ప్రీవియస్ వీడియోలో మా ఎలిఫెంట్ సఫారీ గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, దాన్ని కూడా ఖచ్చితంగా వాచ్ చేయండి. అలానే మాకైతే చేదు అనుభవం కలిగింది, అక్కడ ఏం జరిగిందో ఏంటో ఆ డీటెయిల్స్ అన్నీ నా ప్రీవియస్ వీడియోలో చూడొచ్చు. సో ఖచ్చితంగా ఆ వీడియోని చూసినట్టయితే మీరు కూడా ఆ మిస్టేక్స్ చేయరు. చూస్తున్నారు కదా, బేబీ ఏనుగు చాలా క్యూట్గా ఆడుకుంటుంది. అలానే వీటికి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అయితే చాలా ఫన్నీగా అనిపించింది మాకైతే. అండ్ చూస్తున్నారు కదా, చేసిందే అలా రిపీటెడ్గా చేస్తుంది. చిత్వన్లో దాదాపు 50కి పైగా ఏనుగులు శిక్షణ పొందుతున్నాయి.
నార్మల్గా చిన్నపిల్లల బొమ్మలంటే ఎంతో క్యూట్గా ఉంటాయి. కానీ ఈ అబ్బాయి చేతిలో ఉన్న బొమ్మ చూసారా, ఏదో చిన్నపిల్లల మృతదేహంలా నాకు అనిపించింది. నేనైతే కొంచెం షాక్ అయ్యాను. డీటెయిల్గా చూస్తే నాకు అర్థమైంది. ఆ బొమ్మని ఇవ్వమని అడిగేసరికి ఆ అబ్బాయి అయితే పరిగెట్టాడు. బట్ వాడికి ఏం నచ్చిందో ఆ బొమ్మలో మరి. మా పేరెంట్స్ ఇద్దరు అయితే చాలా హ్యాపీగా ఈ ఏనుగులను చూస్తూ నవ్వుకుంటున్నారు. బేసిక్గా మమ్మీలంతా ఇంతేనేమో, బట్టలు బొమ్మలు షాపింగ్ చేద్దామనే చూస్తున్నారు కదా. ఒక బొమ్మ అడిగేసరికి 3200 నేపాలీ రూపీస్ చెప్పాడు. మేమైతే షాక్. ఫైనల్లీ 1000 నేపాలీ రూపీస్కి అయితే నేను 2 బొమ్మలను తీసుకున్నాను. నాకైతే డెఫినెట్గా వర్త్ అనిపించింది. 2 రైనా బొమ్మలు తీసుకున్నాను. అవైతే చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. మేమైతే ఫైనల్గా ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాం. మా గైడ్ అయితే చాలా జాగ్రత్తలు చెప్తున్నాడు. సింహాలు పులులు కనిపించవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎటువంటి శబ్దాలు చేయొద్దు అంటూ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. బట్ ఫైనల్గా మేమేం చూసామో ఈ వీడియో లాస్ట్లో చెప్తాను, మీరు కూడా డిసైడ్ అవ్వచ్చు ఈ జంగిల్ సఫారీ ఎంత వర్త్ అని. అలానే కొందరైతే ఎలిఫెంట్ జంగిల్ సఫారీ కూడా చేస్తారు. అంటే ఎలిఫెంట్ మీద కూర్చొని అడవిలోకి వెళ్తారు. బట్ మాకైతే అంత టైం లేదు. అండ్ జంగిల్ లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా జీప్ సఫారీయే బెస్ట్. ఎలిఫెంట్తో వెళ్ళినట్టయితే మార్నింగ్ మేము ఎలిఫెంట్ సవారీ ఎలా చేసామో అలానే ఉంటుంది. సో ఖచ్చితంగా దాన్ని అయితే అవాయిడ్ చేయండి, మీకు యానిమల్స్ పెద్దగా కనిపించకపోవచ్చు.
ఈ లేక్ అయితే చూడడానికి చాలా బాగుంటుంది, దీన్ని ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మేమైతే మా జంగిల్ సఫారీలో ఒక ఎండ్కి వచ్చేసాం. ఈ ఎండ్ నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళాలి. మేమైతే ఈ జంగిల్ సఫారీలో పెద్దగా చూసిందేం లేదు, బట్ ఈ అట్మాస్ఫియర్ అలానే ఈ గాలి, వాతావరణం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అండ్ డెఫినెట్లీ దీనికోసమైనా వెళ్ళాలి. బట్ అలానే యానిమల్స్ కనిపిస్తే ఇంకా బాగుంటుంది కదా, అంటే పెద్ద పెద్ద జంతువులు కనిపిస్తే బాగున్ను అని మా అర్థం. మేమైతే దుప్పుల్ని, లేడల్ని, అలానే నెమల్ని, పక్షుల్ని చూసాం. అలానే మీరు చూసారు కదా, రైనోని కూడా చూసాం క్లోజ్గా. ఇవైతే బాగా అనిపించాయి, బట్ పెద్ద పెద్ద యానిమల్స్ కనిపిస్తే ఇంకా బాగున్నాయని అనుకున్నాం. అండ్ ఫైనల్లీ మా గైడ్ అయితే ఇక్కడ విలేజ్లో ఉండేవాళ్ళు తమ ఊర్లోకి వచ్చిన రెండు పులుల్ని బంధించి ఈ కేసులో పెట్టారని చెప్పేసరికి వీటిని చూద్దామని ఫైనల్గా వచ్చాం. ఫైనల్గా జూలో చూసినట్టే ఈ కేజ్లో ఉన్న యానిమల్స్నే చూడాల్సి వస్తుంది. మీరు కూడా చూడండి ఈ వీడియోలో, ఈ రెండు చాలా పెద్ద పులులండి. మీరు ఇంత పెద్ద పులుని ఎప్పుడైనా చూసారో లేదో కామెంట్లో మెన్షన్ చేయండి. బట్ నేనైతే నా గైడ్తో ఆల్మోస్ట్ గొడవ పెట్టుకున్నాను. ఇంత డబ్బులు పే చేసాం, ఒక్క యానిమల్ కూడా కనిపించలేదు అని అడిగేసరికి ఇది జంగిల్ సార్, ఇది జూ కాదు, లక్ను బేస్ చేసుకొని యానిమల్స్ కనిపిస్తాయని సింపుల్గా తేల్చేశాడు. అలానే మా గైడ్ ముందే చెప్పాడు, మీకు యానిమల్స్ పక్కాగా కనిపించాలంటే ఫారెస్ట్ లోపలికి వెళ్ళాలి, దాని పేరే కోర్ ఫారెస్ట్ అని అంటారు. ఆ ప్యాకేజ్ మీరు బుక్ చేసుకున్నట్టయితే బాగా లోపలికి వెళ్తాం, యానిమల్స్ ఎక్కువగా కనిపించే ఛాన్స్ ఉంటుంది. బట్ ఫైనల్లీ మా లక్ ఇంత బాగుంటుందని మాకు లేట్గా తెలిసింది. మేమైతే ఈ రైడ్ అంతా పూర్తి చేసుకొని ఊర్లోకి వచ్చేటప్పటికి రైనో అయితే ఊర్లో ఎలా హడావిడి చేస్తుందో చూడండి మీరు కూడా. ఈ చిట్వన్ జంగల్ సఫారీలో one of the good place ఏదైనా ఉందంటే ఈ 20,000 తల్, అంటే 20,000 పాండ్ అనే అర్థం. సో దీన్ని ఖచ్చితంగా మిస్ చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ ఫొటోస్, వీడియోస్ చూడడానికి చాలా బాగుంటాయి. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ అయితే డెఫినెట్గా మూవీస్లో చూసిన విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీ చిత్వన్ జంగిల్ సఫారీలో ఈ 20,000 లేక్ని మాత్రం మిస్ అవ్వద్దు. ఇంతకీ దీనికి ఈ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఇక్కడ చిన్న చిన్న గుంట్లు, అలానే పాండ్స్ ఇలాంటివి చాలానే ఉండే. ఇవన్నీ కలిపి ఒక పెద్ద ప్రవాహంలా మారింది. అందుకే దీన్ని 20,000 లేక్ అని కూడా పిలుస్తారు. అంటే ఇది 20,000 చిన్న నీటి పాయింట్స్ సమూహం అన్నమాట. నాకైతే చూడడానికి వినడానికి కొంచెం షాకింగ్గా అనిపించింది. హిస్టరీని నమ్మాల్సిందే, ఇది చాలా పెద్ద బయోడైవర్స్ ఏరియా అని చెప్పుకోవాలి.
పక్షుల వేట కోసం ప్రసిద్ధమైన ప్లేస్ ఇది. మైగ్రేటెడ్ బర్డ్స్ అయితే ఇక్కడికి ఖచ్చితంగా వచ్చి వాళ్తాయి. పెద్ద సంఖ్యలో చెట్లు, కపోతాలు, మిగతా అడవి జీవులు ఈ వాటర్నే తాగి బతుకుతాయంట. చూస్తున్నారు కదా, ఎటువైపు చూసినా ఎంతో సుందరంగా ఉన్న ఈ లేక్ని ఖచ్చితంగా మీ నేపాల్ ట్రిప్లో మిస్ అవ్వద్దు. సన్సెట్ టైంలో ఇక్కడ ఫొటోస్ తీసినట్టయితే చాలా అంటే చాలా బాగుంటాయి. బట్ మేమైతే ఈ లో లైటింగ్లో కూడా ఫొటోస్ అయితే తీస్తూనే ఉన్నాం. అండ్ మా జంగిల్ సఫారీలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మా జీప్ అయితే బ్రేక్ డౌన్ అయ్యింది. మళ్ళీ వేరే జీప్ వచ్చి మమ్మల్ని పిక్ చేసుకొని తీసుకెళ్ళింది. సో మాకైతే మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మా పేరెంట్స్ ఇద్దరు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. బట్ ఒకరికొకరు జోక్స్ చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈ జంగిల్ సఫారీలో యానిమల్స్ ఏవి కనిపించలేదని అయితే వాళ్ళు చాలా బాధపడ్డారు. ఫైనల్గా నేను ఇచ్చే రివ్యూ ఏంటంటే మా జంగిల్ సఫారీ అయితే అంత పెద్ద సక్సెస్ కాలేదు. బట్ మీకు ఛాన్స్ ఉన్నట్టయితే కోర్ ఏరియాలోకి వెళ్ళడానికి ట్రై చేయండి. అలా వెళ్ళినట్టయితే మీకు ఇంకా ఎక్కువ యానిమల్స్ కనిపించవచ్చు. అలానే ఈ జంగిల్ సఫారీలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఖచ్చితంగా గైడ్ చెప్పిన మాటలు వినాలి. ఎందుకంటే మనం వెళ్తుంది అడవిలోకి. సో యానిమల్స్ ఎలా రియాక్ట్ అవుతాయో మనకు తెలియదు. మన స్టేట్ ఆఫ్ మైండే మన హ్యాపీనెస్ని డిసైడ్ చేస్తుంది. నేను ఈ విషయాన్ని ఖచ్చితంగా నమ్ముతాను. పెద్ద పెద్ద యానిమల్స్ మేము చూడకపోయినా బట్ మాకు ఈ జంగిల్ సఫారీ అయితే ఖచ్చితంగా గుర్తుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.